రే తమ్ముడు, ఈ ఇంట్లో పెద్ద ఆయన ఉన్నాడంట.
అన్నా చెప్పన్నా.
దో మంచి సౌండ్ పార్టీ, దో ఈ నకిలీ ఉంగరం తీసుకొని పోతాను, లోపల తీసుకొని పోయి ఇది మీదేనా అంట అంటాను. నువ్వు వెనకాల వచ్చేసి సార్ నాదేమన్నా ఉంగరం దొరికిందా, నా ఈ మీ ఇంటి ముందర పడిపోయిందని చెప్పి రెండు మూడు సార్లు వచ్చేసి, సరేనా? దో నువ్వు బస్ సీరియస్గా అడుగు, మధ్య మధ్యలో నవ్వేది అవి ఇవి చేయొద్దు.
లేదులేనా, చేస్తానులే నేను.
వచ్చేసి పోలీస్ కంప్లైంట్ ఇలా ఎట్లా ఒకటి చేయాలా, డబ్బులు దగ్గర దగ్గర లక్ష రూపాయలు ఉంటుంది అని చెప్పి మాట్లాడు, సరేనా? నేను పోయిస్తాను, నువ్వు జాగ్రత్తగా కరెక్ట్ నేను మాట్లాడు, మధ్యలో వచ్చిపో, సరేనా?
నేను వచ్చేస్తానన్నా. ఓకే, ఆల్ the best అన్నా. టోక్రా వేయాలంటే మన అన్న తర్వాతే ఎవరైనా కూడా.
పెద్ద ఆయన ఉంటాడు ఇంట్లో, బా ఉన్నాడులే. సార్ సార్ నమస్తే సార్, నమస్తే. ఇంట్లో ఎవరైనా ఉన్నారా సార్? సార్ నమస్తే సార్.
ఎవరయ్యా, ఏం కావాలి నీకు?
సార్ సార్ నమస్తే సార్. ఏం లేదు సార్, నేను ఇట్లా మీ ఇంటి ముందర వెళ్తా ఉంటే సార్ ఈ ఉంగరం దొరికింది సార్, చూస్తే గోల్డ్ ఉన్నట్టుంది, మీ ఇంటి ముందర దొరికింది కదా, మీదే ఏంటిదని చెప్పి మీకు ఇచ్చిపోదామని వచ్చినాను సార్.
ఇది బంగారుదా ఉంగరమా? కదా కదా చూద్దాం తా. ఒకసారి చూద్దాం.
ఇదిగోండి సార్, ఇదిగోండి సార్, మీదేనా సార్ ఇది?
నాదే నా నాదే.
మీదేనా సార్? ఏం లేదు సార్, నేను నీతి నిజాయితీ గలవాడిని సార్. సార్ పరుల సొమ్ము పాము అంటే సార్, అక్కడ రోడ్లో దొరికింది తెచ్చి మీ సొమ్ము మీకు ఇచ్చేస్తాను సార్. నాకు నీతి నిజాయితీ ఎక్కువ సార్, నేను వేరే వాళ్ళ సొమ్ము కోరుకున్నాను కాదు. ధర్మో రక్షిత రక్షిత అని మన పెద్దలు చెప్పినారు సార్.
ఇది నా ఉంగరమే. కరెక్ట్ కరెక్ట్ నువ్వు చెప్పినది. పరల సొమ్ము పాము వంటిదే, ధర్మో రక్షిత రక్షిత.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నీలాంటి వాళ్ళు దేశానికి చాలా అవసరం నాయనా, నీలాంటి వాళ్ళు మంచి వాళ్ళు ఉండాలి.
అమ్మా అన్న బుక్ చేసినాడే, పోదాం మంది.
సరే సార్, వస్తాను సార్. నమస్తే సార్, వెయ్యి దండాలు సార్.
నమస్తే నమస్తే.
సార్ బయట నా ఉంగరం పడిపోయింది, ఏమన్నా చూసినారా సార్? సార్ అది మూడున్నర తులం సార్, లక్షన్నర అవుతుంది సార్. ప్లీజ్ సార్ దొరికింటే ఏమన్నా ఇవ్వండి సార్.
ఆ ఉంగరం నీదా?
ఏ వద్దయ్యా, ఏ ఉంగరం చిక్కలే, ఊరికినే ఉండు, సైలెంట్గా ఉండు కాసేపు.
అట్లాగా సార్, పాపం ఆయన ఉంగరం అంటది,
ఎవ్వరిది కాదులే, నువ్వు ఊరికి సైలెంట్గా ఉండి నేను మేనేజ్ చేస్తా కదా.
ఉంగరం దొరికిందా సార్? సార్ దొరికింటే నాకు ఇచ్చేసేయండి సార్, అది నేను చాలా గుర్తుగా చేపించుకున్న ఉంగరం సార్. ప్లీజ్ సార్ ఇవ్వండి సార్ దొరికింటే.
ఉంగరం లేదు ఏం లేదు బా, కాంపౌండ్లోకి ఎవరైనా నేను రానిచ్చినది, వెళ్ళిపో ముందు వెళ్ళిపో.
నీదే ఉంగరము సార్. పాపం ఆయనదంటే సార్ ఉంగరము ఇచ్చేద్దాం సార్.
ఊరికినే ఉండు, నువ్వు ఊరికినే ఉండు.
సార్ సార్ అన్యాయం సార్.
డబ్బులు డబ్బులు అన్యాయంగా తిన్నా ఊరికినే ఉండు, నేను నేను చూసుకుంటూ ఊరికినే
సార్ నాకు డబ్బులు సార్, మోసం చేసినట్టు మోసం చేసినట్టయితే సార్.
డబ్బులు కాదులే, ఏం కాదు, నా మాట నువ్వు నా మాట నువ్వు సైలెంట్గా ఉండు.
సార్ ఏమన్నాబ్బా నాకు తెలీదు,
బాబు ఇక్కడే ఉంగరాలు ఇంగరాలు ఏం చిక్కలేదు నైనా, నువ్వు వెళ్ళిపోవచ్చు ఇంకా, చెప్పినా కదా ముందుగానే, వెళ్ళిపో.
నాకు
సార్ దయచేసి దొరికింటే ఇవ్వండి సార్. అది మా నాయన ఎంతో నా కోసం గుర్తుగా చేపించి ఇచ్చిన ఉంగరం సార్. అది దాంట్లో వజ్రాలు కూడా పొతిగేసి ఉన్నాయి సార్, నవరత్నాలతో పాటు. సార్ ప్లీజ్ సార్. ఆయన ఏందో చెప్తున్నాడు కదండి సార్, ఏం సార్?
అవునా, దాంట్లో వజ్రాలు ఉన్నాయా సార్? వజ్రాలు నవరత్నాలు అన్నీ ఉన్నాయంట సార్, ఇచ్చేద్దాం సార్ ఆయన.
ఏ నువ్వు ఊరికి డబ్బులు ఇస్తా కదా నీకు, సైలెంట్గా ఉండు.
సార్ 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 డబ్బులు ఇస్తారా సార్?
డబ్బులు ఇస్తా.
ఏమోనప్పా నాకు తెలియదు నాయన, సార్కే తెలుసు, నాకు తెలీదు. సార్ వాళ్ళ ఇంటి ముందరే నేను ఉండి అట్లా పోతా అంటే అంతే.
ఏం లేదు పోరా నాయన, వెళ్ళు వెళ్ళు.
నువ్వు పో.
ఎక్కడ పడిపోయిందో ఏమోనే, నేను ఇప్పుడు ఎక్కడ నెతకల్లబ్బా ఉంగరాన్ని. లక్షలు చేస్తుంది ఆ ఉంగరము.
పాపం సార్ ఆ పిల్లోడు వెళ్ళిపోయా సార్. సార్ దో ఉంగరం ఇటీండి సార్, పాపం ఆ పిల్లోనికి ఇచ్చేద్దాం, అన్యాయం ఎందుకు సార్ మనకు సార్.
ఏ ఉంగరం వద్దు, ఉంగరమేను. ఇంకో మాట ఏదన్నా ఉంటే చెప్పు.
సార్ ఏమి ఇచ్చేది సార్, పాపం లక్ష రూపాయలు పైన అంట సార్ ఉంగరం, నవరత్నాలు ఉంగరం అంట.
ఆ దండిగా చెప్తారులే, ఒక పదివేలు ఇస్తా, నువ్వు సైలెంట్గా వెళ్ళిపో.
పదివేల బాగా చెప్పినా సార్. ఆ పిల్లోనికి నేను పోయి షాప్లో అమ్ముకుంటాను తేండి సార్, ఆ షాప్లో అమ్ముకుంటే ఎంత కొంత వస్తుంది కానీ సార్.
ఏ ఏ షా ఏ ఓ ఉండు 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 షా
షాప్లో అమ్ముకుంటే కనీసం యాభై అరవై వేలు వస్తుంది, నేను తమాషనా
లేదు యాభై వేలు ఏమొద్దు, ఇంకో ఐదు వేలు ఎక్స్ట్రా, పదహైదు వేలు ఇస్తా, నా మాట విను.
సార్? ఊరికే ఈయన సార్, నా ఎవరైనా పట్టుకోలేను సార్, నేను ఆయనకి ఆ పిల్లోనికి ఇస్తాను సార్,
ఏ పోలీసు వాళ్ళు పట్టుకుంటారు, నా మాట విను. వాడు వచ్చి అది కూడా రాదు, ఇది పదహైదు వేలు కూడా రాదు నీకు. వాడు వచ్చి ఏమి నీకు, వాడు ఏడు ఏమి.
ఆ పిల్లోనికి ఇస్తాను సార్.
ఓ ఇంకొక మాట, ఇరవై వేలు ఇస్తాను.
ఇరవై వేలు ఏం తీయండి సార్, ఇచ్చేయండి సార్. ఆ పిల్లోనికి ఇస్తే లక్ష రూపాయల పైన ఉంగరం అంట పాపం.
ఏ ఇదే ఓ ఒక్క ఒక్కొక్క మాట, ఇంకొక మాట, ఇరవై ఐదు ఇస్తా, ఇరవై ఐదు.
సార్ సార్ ఏం సార్ చిల్లర వ్యవహారం చేసుకుంటా, ఆ పిల్లోడు పాపం ఏడ్చుకుంటూ పోతాడు, ఆ పిల్లోడు ఉసురు నాకే తగులుతుందని భయంగా ఉంది. ఆ ఉంగరం ఇచ్చేయండి సార్.
వజ్రాలు అంటావా?
ఏమోలేండి సార్, ఆ పిల్లని ఆ పిల్లోనికి ఇచ్చేస్తాను, ఇచ్చేస్తాను, ఆ పిల్లని ఆ పిల్లోనికి ఇచ్చేస్తాను
వజ్రం అన్నట్టు వజ్రం అన్నట్లుంది. ఏ ముప్పై వేలు ఇస్తా, ముప్పై వేలు,
సార్. ఏం సార్ నాకు చిల్లర వ్యవహారాలు నాకు నచ్చవు వద్దు, నేను అసలే నాకు నీ నాకు నీతి నిజాయితీ నమ్ముకున్నాను సార్, దయచేసి నన్ను విసిగించద్దండి.
ముప్పై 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 ముప్పై
ఆ ఉంగరం ఇచ్చేస్తే ఇచ్చేసి వస్తాను.
ఏ ముప్పై వేలు క్యాష్ క్యాష్ ఇస్తారా? క్యాష్ క్యాష్.
కాదు సార్ నలభై వేలు ఇస్తారా ఇయ్యండి, లేదంటే ఆ ఉంగరం ఆ పిల్లోనికి ఇచ్చేస్తాను, ఆ పిల్లోని పోయి చెప్తాను, నేను చెప్తాను
ఓరని నువ్వు ఇనేటట్లు లేవు, గట్టోడు ఉన్నట్టున్నావు. నలభై వేలు ఇస్తా, దీంట్లో తృప్తిపడు, వెళ్ళిపో. నా మాట నలభై వేలు తెచ్చిస్తా.
సార్. కా కాదు సార్, ఆ పిల్లోనికి మోసం చేసినట్టయితే సార్, లక్ష రూపాయల పైన ఉందంట సార్ ఉంగరం, వజ్రాల ఉంగరం అంట సార్.
ఏ రెండో మాట వద్దు, రెండు ఏ మోసం కాదు నా ఆ వజ్రాలే అది సరే, నీకేం సరే వద్దు, వద్దు, నలభై వేలు ఇస్తా తీసుకెళ్ళి పొద్దున పో పో.
కనీసం ఈ కాలంలో మూడు తులాలండి సార్, డెబ్బ తులం డెబ్బై వేలు వేసుకున్న రెండు లక్షలు అవుతుంది సార్. ఆ పిల్లడు తెలియక లక్ష రూపాయలు అన్నాడు. బా ఏం స్వామి జీవించేసి స్వామి యాక్షన్లో అసలు ఏడ్చుకుంటూ పోతాడు వాడు, దొంగ నా కొడుకు ఇటు బలే ఉన్నాడు, ఈ ఈప కూడా బలం సార్, టెంప్ట్ అయిపోయి నలభై వేలు ఒప్పుకున్నాడు. తెస్తాడా సార్? తొందరగా తీసుకురాను సార్, పోవాలా నేను సార్, పని ఉంది సార్ నాకు, పాపం సార్.
తొందరద్దు, దిగుచ్చుకో. నలభై వేలు ఉన్నాయి, జాగ్రత్తగా తీసుకో. ఎక్కడే కానీ తిరిగి చూడకూడదు, ఎవరికి నాకు ఇచ్చినట్లు కూడా ఎవరికి చెప్పకూడదు. ఓ వీడు ఉన్నాడే ఇప్పుడు మన బజారోడే, వానికి అస్సలు చెప్పొద్దు, సరేనా? వాడు ఇంకా పది మందిని పిలుచుకొస్తాడు.
ఏందో సార్ ఇంకోరు కడుపు కొట్టినట్టుంది నా పరిస్థితి, నాకైతే నచ్చలేదు సార్.
ఏం కాదు పో, నువ్వు వెళ్ళు, సైలెంట్గా వెళ్ళు, చాలా మంచి పిల్లడు ఉన్నట్టుండవు.
మీరు చూస్తే ఇంత పెద్ద మనిషి మాదిరి ఉన్నారు, వేరే వాళ్ళ సొమ్ము ఆశిస్తున్నారు సార్ మీరు.
సరే సరే పో, ఉన్ని పో. పొద్దున్నే లక్ష్మి వచ్చింది, నేను కాదనుకోలేదు. సరే పో, నువ్వు వెళ్ళిపో.
ఏందో సార్ నాకు నలభై వేలు ఇచ్చిన దానికంటే ఆ పిల్లోడు కడుపు కొట్టానని బాధగా ఉంది సార్.
లేదు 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 పో, ఎవరికి చెప్పొద్దు.
సరే సార్ పోయిస్తాను సార్.
రైట్,
మీరేం సార్ చీప్గా అరవై లక్ష రూపాయలు వస్తూ నలభై వేలు కొట్టేస్తారు, ఏమో సార్ మీరు.
సరే పో, సరే పో.
రైట్.
వస్తాను సార్.
ఆ, రైట్.
నాకు నచ్చలేదు సార్, ఈ నలభై వేలు రక్తపు కూడా ఉన్నట్టుంది సార్ నాకు. సర్లేండి సార్, మీరు లోపలికి పోండి సార్.
ఆ, వెళ్ళిపో.
ఆ, ఏందనబ్బా అంత పైకి చూసేదానికి అందరూ పెద్ద పెద్ద మంచోళ్ళ మాదిరి బ- బట్టలు గిట్ల వేసుకుంటారు, కానీ లోపల చూసి అంత ఆశ దురాశ ఈ దుఃఖాలు ఇవే ఉంటాయి. ఆ, అంత పెద్ద మోసగాళ్ళే. ఆ, ఏం లేదు అబ్బో.
అన్నా సక్సెసా?
గ్రాండ్ సక్సెస్ రా.
అబ్బా చెయ్యి అన్నా.
దో నలభై వేలు నలభై వేలు వేసి వచ్చిన ఆ పెద్ద ఆయన దగ్గర. దో అనుమానం వస్తుంది, మనం తొందరగా ఈ ఏరియా నుంచి వెళ్ళిపోదాంపా. ఆ, దో ఇట్లే ఆ పక్క సందులో ఒక ఆశపోతున్నాడంట, ఆయన దగ్గర కూడా వేసేద్దాం, పోదాంపా.
ఆ, పోదాం రా. రా రా.